దీన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ అంగీకరించింది, ఆల్టర్నేటివ్ థెరపీగా వెళ్తుంది. దీంట్లో రెండు ఇందాక మీరు అడిగారు, నీడిల్ వేసినప్పుడు ఎలా దానికి మార్పు ఎలా వస్తుంది, నీడిల్ వేయడం ద్వారా ఎలా తగ్గుతుంది అంటే, మేము చెప్పేది ఒకటే, శరీరమే వైద్యుడు, ఆహారమే ఔషధం అన్నాం కాబట్టి మనకు వేరే మందులు అవసరం లేదు, ఔషధాలు అక్కర్లేదు, శరీరానికి తగ్గించుకునే శక్తి ఉంటుంది. Body can reconstruct, body can rejuvenate, body can rebuild our system, our health అనేది నమ్ముతుంది. బాడీ ఇమ్యూనిటీ ద్వారా చేసుకోవచ్చు. దానికి తగిన ఆహారం ఇవ్వడం ద్వారా, యాక్టివిటీ ఇవ్వడం ద్వారా, ఆహారం ఇవ్వాలి, యాక్టివిటీ కూడా కావాలి, అది ఎసెన్స్ బాడీకి రావాలి కదా, యాక్టివిటీ కూడా కావాలి. వీటితో పాటు ఆక్యుపంక్చర్ పాయింట్స్ స్టిమ్యులేట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆల్రెడీ ఉన్న సమస్యల పరిష్కారం చేయడానికి వీలుంటుంది. సో ఇది మన దీని యొక్క మూల సూత్రం. దీని మూల సూత్రమే నేచర్ అండ్ హ్యూమన్ బాడీ. మన శరీరము ఫైవ్ ఎలిమెంట్స్, ఫైవ్ ఎనర్జీస్తో తయారైంది. ఆకాశము, అగ్ని, భూమి, గాలి, నీరు అని ఫైవ్ ఎలిమెంట్స్ అంటాం కదా, ఎలిమెంటల్ ఎనర్జీస్. ఈ ఐదు ఎనర్జీస్తో మన శరీరం తయారైంది. సో ఒక ఎలిమెంట్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఒక రకమైన కొన్ని రకాలైనటువంటి జబ్బులు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎప్పుడైతే మనము నీడిల్ వేయడం ద్వారా మదర్ నేచర్కి, ఈ హ్యూమన్ బాడీకి ఒక టూ వే కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేస్తాం. If it is excess in the body, మీలో ఫైర్ అనే అగ్నితత్వం పెరిగిందనుకోండి, మేబీ అది ఒక వ్యక్తిలో అగ్నితత్వం పెరిగినప్పుడు బ్లడ్ మోషన్స్ దగ్గర నుంచి క్యాన్సర్ దాకా రావచ్చు, రెడ్ ఫ్లాషెస్ రావచ్చు, హెయిర్ ఫాల్ కావచ్చు, bp రావచ్చు, చాలా హీట్ బాడీ అవుతుంది కదా, ఫైర్ పెరిగింది. సో మదర్ నేచర్కి ఆ పాయింట్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ఎక్సెస్ అంతా కూడా నేచర్లోకి వెళ్ళిపోతుంది. ఒకవేళ డెఫిషియన్సీ ఉందనుకోండి, it draws from the mother nature.
సామాన్య వ్యాధిగ్రస్తులు లేకపోతే జబ్బు పడ్డ వాళ్ళు ఇంత లోతుగా ఈ విషయాలను అర్థం చేసుకోవడం కొంచెం కష్టమైన పని కష్టమైన పని ఇప్పుడు మనం మిగతా డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చూస్తారు, మందులు ఇస్తారు, లేకపోతే సప్లిమెంట్స్ ఇస్తారు, ఇంజక్షన్లు చేస్తారు, ఇంకేదో మందులు తీసుకుంటాం వస్తాం కదా.
Correct, అవును, కరెక్ట్, అవును, చేసుకుంటాం వచ్చేస్తాం,
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చాలామంది చేయించుకున్నా కూడా వాళ్ళకి తగ్గిందో తగ్గలేదు అనేటువంటిది వాళ్ళు ఎట్లా వాళ్ళు దాన్ని ఫీల్ అవుతారు ఫీల్ అవుతారు
నిర్ధారణ చేసుకోవాలి, ఫీల్ అవుతారు, కరెక్ట్. ఇప్పుడు మెడిసిన్స్ ద్వారా, మందుల ద్వారా ఏం చేస్తామంటే క్యూర్ కన్నా కూడా we are suppressing the disease. దాని ప్రభావం ఇరవై నాలుగు గంటలు ఏదో ఉంటుంది, మళ్ళీ ఇంకో ట్యాబ్లెట్ వేస్తాము, మళ్ళీ సప్రెస్ చేస్తాం, ట్యాబ్లెట్ వాడతాం, bp కంట్రోల్ చేస్తూనే ఉంటాం, కంట్రోల్ చేస్తున్నాం, ఎలిమినేట్ చేయడం లేదు. ట్యాబ్లెట్ ప్రభావం మళ్ళీ మళ్ళీ ఒకటి వేయాలా, రెండు వేయాలా, దాని డోసును బట్టి, ఈయనకున్న సమస్యను బట్టి రాస్తారు. ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఎలిమినేట్ చేస్తున్నాం, ఇరాడికేట్ చేస్తున్నాం, తనకు తాను బయటపడే మార్గాన్ని ఆలోచిస్తున్నాం. అంటే శరీరంలో ఇందాక అనుకున్నాం, body can rejuvenate, reconstruct, rebuild అనే ఎనర్జీస్ అన్ని దాంట్లో ఉన్నాయంటున్నాం కదా, ఆ సమస్యను కూడా అధిగమించేలా చేస్తున్నాం. దానికి కావాల్సిన శక్తిని ఇస్తున్నాం నీళ్ళ ద్వారా, ఆహారం ద్వారా, అలవాట్ల ద్వారా, ఆలోచనల ద్వారా. అసలు వైద్య విధానాలు అంటే ఆక్యుపంక్చర్లో ట్రీట్మెంట్ ఈ అనేది ఉండదు. ఆయనకు ఆయన ట్రీట్మెంట్ చేసుకునేలాగా, ఆయనకు ఆయన ఆ సమస్య నుంచి బయటపడేలాగానే చేస్తాం, అందుకు సహకరిస్తాం అంతే. మేము we are cooperating the internal immunity system to solve its own problems. అందువల్ల ఔషధాలు అవసరం లేదనుకుంటున్నాం. ఇప్పుడు శరీరం గమ్మత్ చూడండి, తనకు తాను రికన్స్ట్రక్షన్ లోపల ఒక లెవెన్ టు ట్వెల్వ్ మంత్స్లో మళ్ళీ కొత్త అవి జనరేట్ అవుతుంటాయి కదా, కొత్త బ్లడ్, కొత్త సెల్స్, కొత్త హ్యూమన్ బాడీ అన్నీ తయారవుతున్నాయి కదా. సో దాన్ని తాను చేసుకుంటుంది కదా.
ఇప్పుడు మీరు చెప్తున్న ఈ ఫలితాలను చూస్తుంటే, అంటే ఈ ఈ ఈ ఫలితం ఉంటుంది, ఇలా తగ్గుతుంది అనేటువంటిది అనుకున్నప్పుడు దేశంలో, ప్రపంచంలో క్యాన్సర్ కేసులు చాలా పెరుగుతున్నాయి. ఓకే, క్యాన్సర్ లాంటి సమస్యలకి ఈ వైద్య విధానం ఏమన్నా ఉపయోగపడుతుంది అంటారు? Not only cancer, అలాంటి పెద్ద పెద్ద సమస్యలకి.
అది కరెక్ట్. క్యాన్సర్ అనేది అదొక అనారోగ్య సమస్య, మీరు అన్నట్టు పెరుగుతున్నది. అది ఆహార అలవాట్ల వల్ల, తినే పదార్థాల వల్ల ఈరోజు పెద్ద ప్రధాన సమస్య మారింది. అందుకని చెప్తున్నాం, ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిందే. అంటే అది అది చేయాలి.
అంటే ఇప్పుడు వచ్చాక, ఇప్పుడు రాకముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సరే, వచ్చాక
వచ్చిన తర్వాత కూడా వచ్చిన తర్వాత కూడా డయటరీ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఆహారంతోనే నివారి నిరోధించగలుగుతుంది. ఎందుకంటే ఆహారం ఔషధం అంటున్నాం మేము. అట్ the same time నాడీ చూసి చాలామంది ఆక్యుపంచరిస్టులు ఏం చేస్తారంటే నాడీ పరీక్ష ద్వారానే నిర్ధారిస్తారు. ఇంకొక పరీక్షలు లేవు, దీంట్లో టెస్టులు లేవు. వినడం ఒక పద్ధతి, అడిగి తెలుసుకోవడం ఒక పద్ధతి, పరిశీలన ఇంకో పద్ధతి, నాలుగో పద్ధతి ఏంటంటే నాడీ పరీక్ష ద్వారా చూడడం. నాడీ పరీక్ష అంటే ఈ రెండు హ్యాండ్స్లో ఉంటాయి, ఇటు ఒక మూడు పొజిషన్స్ ఉంటాయి, ఇటు ఒక త్రీ మూడు పొజిషన్స్ లోపల ఈచ్ పొజిషన్ లోపల రెండు రెండు ఆర్గాన్స్ని చూస్తారు. రెండు రెండు ఆర్గాన్స్ ఉంటాయి, ఒక పొజిషన్లో రెండు రెండు టూ ఆర్గాన్స్, రెండో పొజిషన్ టూ ఆర్గాన్స్ అట్లా చూస్తారు. సో మొత్తం ట్వెల్వ్ ఆర్గాన్స్ పొజిషన్ తెలుస్తుంది. ఆరు పొజిషన్స్, రెండు రెండు ఆర్గాన్స్ కాబట్టి పన్నెండు ఆర్గాన్ల పొజిషన్ అర్థమవుతుంది. అక్కడ ఎనర్జిటైజ్ ఎట్లా ఉంది ఏంటనేది అది ప్రధానమైనటువంటి. అది చేసిన తర్వాత దాన్ని బ్యాలెన్స్ చేయడమే ఈయన పని. అది క్యాన్సర్ ఉందా, ఇండైజెషన్ ఉందా, గ్యాస్ట్రిక్ ఉందా, థైరాయిడ్ ఉందా, bp ఉందా, హెయిర్, ఏ సమస్య ఉండనియండి. ఇక్కడ పల్స్ చూసి ఆ ఏ ఆర్గాన్లో ఇబ్బంది ఉందో తెలుసుకొని, ఎనర్జీలో ఇంబ్యాలెన్స్ తెలుసుకొని దాన్ని బ్యాలెన్స్ చేయడమే డ్యూటీ. పల్స్ బ్యాలెన్సింగ్ మెథడ్ అంటాం.
దీంట్లో మనం చేయలేనివి ఉన్నాయి? ఈ వైద్య విధానానికి ఉన్నటువంటి పరిమితులు ఏంటి?
అంటే బేసిక్గా మనం కరెక్ట్ చాలా పరిమితులు ఉంటాయి ఏ అన్ని వైద్య విధానాలు. సర్జరీలు అయినాయి అనుకో, హార్ట్ సర్జరీ అయింది, ఇక్కడ వేరే కృత్రిమ అవయవాలు పెట్టారు, పేస్ మేకర్ లాంటివి చాలా చాలా పెడతారు. అట్లా పెట్టినప్పుడు, లేదా మేజర్ సర్జరీలు అయినాయి, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు, సి సెక్షన్స్, ఇలా కోసారు ఇలా కోసారు ఉంటాయి కదా. ఆ కట్ చేసినప్పుడు ఏంటంటే ఈ ఎల ఈ మ్యా ఈ ప్రవహించేటటువంటి మెరిడియన్స్ ఉంటాయి కదా, అన్నీ కట్ అయిపోతాయి. ఆ కట్ అయినప్పుడు వాటి శక్తి ప్రసార మార్గాలు పోయినప్పుడు ఏంటంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. వాటి మళ్ళీ ఆల్టర్నేటివ్ సిస్టమ్ ద్వారా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రధానమైనటువంటి ఇక్కడి నుంచి చాలా మెరిడియన్స్ వెళ్తాయి కింది మీదికి మీద ఎనర్జీ ప్రసార మార్గాలు, అవన్నీ కట్ అయిపోయి ఉంటాయి సర్జరీల వల్ల, అక్కడ కొంచెం ఇబ్బందులు వస్తాయి. మూడవది ఇంకొక ఏంటంటే ఎక్కడైనా ఈ రాడ్స్ పెడతారు, ఇక్కడ ఇక్కడ ఆర్టిఫిషియల్ రాడ్ పెట్టవచ్చు, ఇక్కడ రాడ్స్ పెడతారు యాక్సిడెంట్లు అయినా మనం కింద పడ్డప్పుడు, ఐరన్ వేరే ఫారిన్ బాడీలు కనుక బాడీ బాడీలో ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ ఎనర్జీ ప్రవాహంలో ఇబ్బందులు వస్తాయి, అవి అడ్డుకుంటాయి. అది కొంత లిమిటేషన్ చెప్పొచ్చు. లిమిటేషన్స్ ఎందుకంటే అవన్నీ అడ్డు శక్తి ప్రసార మార్గాల్ని చాలా వరకు అవి ఇబ్బంది పెడతాయి. ఇంకొకటి ఇక్కడెక్కడ రాడ్ వేశారనుకోండి, మా పల్స్ చూడడానికి మాకు ఇబ్బంది అవుతుంది. ఒకవేళ ఇక్కడ చూశారు, ఇక్కడ సగం మెరిడియన్ చూడలేము, ఇక్కడ ఇటు ఆరు చూడాలి, ఇటు ఆరు చూడాలి, ఆర్గాన్ పొజిషన్, ఒకవైపు రాడ్ ఉంది, ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. అప్పుడు ఒకవైపే చూస్తాం, ఒకవైపు చూసినప్పుడు సిమ్ తెలుసుకోలేము.
మొత్తం తెలుసుకోలేదు.
అప్పుడు ఏం చేయాలంటే సిమ్టమ్ అడగాలి.
Okay
We depend on symptoms, లేదా మీరు చెప్పే ఆ పేషెంట్ చెప్పే లక్షణాలు, దాని మీద డిపెండ్ అయ్యి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే
అప్పుడు కొంత ట్రీట్మెంట్లో ఇబ్బందులు వస్తాయి. వాళ్ళకు కూడా తగ్గదని నేను చెప్పడం లేదు, ఇంపాక్ట్ తక్కువగా ఉంటుంది, అంటే ట్రీట్మెంట్ డ్యూరేషన్ పెరుగుతుంది.
ఓకే
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకి ఒక మూడు నెలలు నాలుగు నెలలు తగ్గాల్సింది, వాళ్ళకు ఒక ఆరు నెలలు వన్ ఇయర్ పట్టవచ్చు, అంతే తప్ప ఇది మూర్తి పూర్తిగా వీళ్ళకు ఇది నిషేధం, వీళ్ళకి తీసుకోకూడదని ఏం లేదు, తీసుకోవచ్చు, వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఇది మీరు మొదట్లో చెప్తూ ఇది చైనా నుంచి అందరి అందరికీ అంటే ప్రపంచవ్యాప్తమైనటువంటి వైద్య విధానంగా చెప్పుకొచ్చారు కదా. ఇవాళ చైనాలో ఈ వైద్య విధానం ఎలా ఆదరణ పొంది ఉంది? రెండు వందల దేశాల్లో దీని నడుస్తుంది అన్నట్టుగా చెప్పారు, వైద్య విధానం జరుగుతుంది అన్నటువంటి. ఈ అన్ని దేశాల్లో ప్రభుత్వాల సహకారం ఏ మేరకు ఉంటుంది? ముఖ్యంగా మన భారతదేశంలో భారత ప్రభుత్వ సహకారం ఈ accupuncture విధానానికి ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
ఎల్లో ఎంపరర్స్ అని ఉండేవాళ్ళు ఎయిట్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్, ఏ ఎనిమిది వేల సంవత్సరాల కింద చైనా ఎల్లో ఎంపరర్స్. ఆ రాజుల కాలంలో అప్పుడంతా హంట్ గ్యాదర్ హంటా గ్యాదరర్ అనేవాళ్ళు కదా, వేటాడి. అలా వెళ్తున్నప్పుడు ఒక ఆయన ఒక బాణం ఒక జంతువుని చంపడం కోసం వేస్తారు. అది వెళ్ళి ఎక్కువ గట్టిగా తగలదు కానీ అలా వెళ్ళి వేరే చెట్టుకు తగిలి మొత్తం మీద ఒక యానిమల్ కాకుండా ఆ మనిషికి తగిలింది, ఒక పర్సన్ తగిలింది అక్కడ. ఇది actual story, origin of acupuncture in China, పురాతన గ్రంథాల్లో ఉంది ఇది. బాణం తగలగానే ఏదో అయింది అనుకుంటాం, తగిలింది కొంచెం అంత స్పీడ్ తగలలేదు, వెళ్ళి ఇలా ఇలా వయా వయా దగ్గర తగిలింది. కానీ అప్పుడు ఎక్కడ తగిలిందో తెలియదు. కానీ అక్కడ అప్పటిదాకా ఆయనలో కొన్ని జబ్బులు తగ్గిపోయాయి, నొప్పులు బాధలు ఏదో ఉంటాయి కదా, అరే క్లియర్ అయిపోయాయి, ఎలా క్లియర్ అయ్యా అనుకున్నాడు. అప్పుడు వాళ్ళకు ఒక విషయం అర్థమైంది, శరీరం మీద కొన్ని నిర్దేశిత ప్రాంతాల్లో ప్రేరేపితం చేయడం ద్వారా లేదా నొక్కడం ద్వారా లేదా గుచ్చడం ద్వారా కొన్ని జబ్బులు తగ్గుతాయి అనేది ఒక అది ఒక ఐడియా వచ్చింది. దాని నుంచి వాళ్ళు రీసెర్చ్ మొదలు పెట్టారనేది ఒక స్టోరీ. దాని తర్వాత ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే mao రెవల్యూషన్, జపాన్ వాళ్ళు అక్కడ పరిపాలించారు. ఇక్కడ మన దగ్గర ఇంగ్లాండ్ ఇంగ్లీష్ వాళ్ళు ఉండే, అక్కడ జపనీస్ పరిపాలనలో ఉండే చైనా. ఆ టైంలో ఈ రే వాళ్ళు లాంగ్ మార్చ్, ఈ జపాన్ సైనికుల మీద ఈ గెరిల్లా దాడి, అడవులు కొండలు కోనలు అలా అలా లాంగ్ మార్చ్ చేస్తూ అటాక్ చేసేవాళ్ళు స్వాతంత్ర్యం కోసం, వాళ్ళ స్వాతంత్ర్యం. అప్పుడు ఈ సైనికులు అలసిపోయి జ్వరాలు వచ్చి నొప్పులు వచ్చి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ చిన్న చెక్క ముక్కలు కర్ర ముక్కలు తీసుకొని ఒక దగ్గర ఇలా అలా ప్రెషర్ చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఇట్లా ఇలా ఇలా ఇలా. ఆయన mao అడిగి ఏం చేస్తున్నారు అని అంటే, ఇది ఇలా కొన్ని శరీరంలో నిర్దేశిత భాగాల్లో ఇలా చేయడం ద్వారా ఎనర్జీ వస్తుంది, ఆకలి వస్తుంది, డైజెషన్ అవుతుంది, నిద్ర పడుతుంది, లేదంటే నొప్పులు తగ్గుతాయి, మళ్ళీ మనం నడవగలుగుతాం, ఇలా రకరకాల ఆన్సర్లు ఇచ్చేవాళ్ళు. అంటే ఒక ప్రాచీన వైద్య విధానం ఉంది, దీన్ని ఆక్యుపంక్చర్ అంటారు, ఆక్యుపంక్చర్ అంటారు, అక్కడ ఏం అక్కస్ పంక్చూరా అనే రెండు లాటిన్ పదాలు అవి. సో ఈ ప్రెషర్ చేసుకోవడం వల్ల అనేది ఒక ఐడియా వచ్చింది. ఆ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత అక్కడ ఒక హెల్త్ పాలసీని, నేషనల్ హెల్త్ పాలసీని అనౌన్స్ చేసినప్పుడు mao ఆధ్వర్యంలో ఆయన ఆ దేశంలో ఉన్నటువంటి ఒక ప్రాచీన, అత్యంత ప్రాచీన వైద్య, ఎల్లో ఎంపరర్స్ కాలం నుంచి ఉన్నటువంటి వైద్య విధానాన్ని, five thousand eight thousand years నుంచి వచ్చిన వైద్య విధానాన్ని గుర్తించి ఆయన డెవలప్ చేశారు. ఆ దేశ ప్రధాన వైద్య విధానంగా గుర్తించి చెప్పారు, ఆయన ప్రకటించారు. ఐదు లక్షల మంది డాక్టర్లను తయారు చేశారు ఉన్న పలంగా ట్రైనింగ్ ఇచ్చి, ఆ పాత ఎక్కడెక్కడ ఉన్న పట్టు ఆక్యుపంక్చర్లో ఫైవ్ ల్యాక్ ఒక్కసారి ట్రైనింగ్ ఇవ్వండి, ఎందుకంటే ఇంటింటికి ఒక డాక్టర్ తయారవుతారు. They are called bearfoot doctors అంటారు. దాని తర్వాత దాన్ని మళ్ళీ పది లక్షలు కూడా మార్చారు. సో అట్లా వాళ్ళ లిటరేచర్ డెవలప్ చేయడము, ఆక్యుపంక్చరిస్టుల సంఖ్యని విపరీతంగా పెంచడము. ఆ దేశం తర్వాత చూసాం అనేక ఇప్పుడు కూడా ఎంత హెల్తీగా ఉన్న దేశంగా అంటాం మనం. జిమ్నాస్టిక్స్లో కానీ, అథ్లెట్స్లో కానీ, హెల్త్లో కానీ, నాలెడ్జ్లో కానీ ఆ ఒక విధానాన్ని వాళ్ళు తీసుకున్నారు. దాని తర్వాత మీరు అన్నట్టు ఏం చేశారంటే మళ్ళీ మోడర్నైజ్ చేశారు. సర్జరీలు అవసరం ఉంటాయి అన్న ఇంగ్లీష్ వైద్య విధానం దూరం పెట్టలే, ఒక మంచి ఎంతవరకు అవసరమో ఏ వైద్య విధానం దాన్ని అలా తీసుకుంటూ వచ్చారు. సో అట్లా the best blend, అది ఎంతవరకు ఏ ఏ వైద్య విధానం అవసరం అనే దాని మీద ఆధునికతని సాంప్రదాయాన్ని కూడా కలిపి వాళ్ళు డెవలప్ చేశారు.
ఇది మీరు కోర్సుగా చెప్తున్నారు కదా, దీనికి ఏంటంటే మనం ఎంట్రన్స్ ఏమైనా రాసి ఈ కోర్స్ చేయాల్సి ఉంటుందా? దీనికి ఎట్లా ఈ కోర్స్ చేయాలనుకున్న వాళ్ళు ఎట్లా చేయాల్సి ఉంటుంది? అంటే ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళ కోసం నేను ఈ ప్రశ్న అడుగుతున్నాను.
అదే అదే యాక్చువల్గా అవునమ్మా, ఇది యాక్చువల్గా ఇండియా మన దగ్గర అంతకుముందు వేరే వైద్య విధానాలతో కలిపి చేసేవాళ్ళు. ఇది ఇటీవల ఈ మధ్య కాలంలోనే కొంతకాలం క్రితం ఒకటి వచ్చింది, రూల్ వచ్చింది. ఇది దీన్ని కూడా ఒక ఇండిపెండెంట్ థెరపీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫిజియోథెరపీ ఉంది, ఒక ఇండిపెండెంట్ థెరపీ. ఒక సర్జరీ అయిన తర్వాత ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆక్యుపంక్చర్ డాక్టర్లు పంపిస్తున్నారు, ఫిజియోథెరపీ కూడా పంపిస్తున్నారు, చేయించండి బాగుంటుంది. అట్లాగే ఇప్పుడు ఈ ఆక్యుపంక్చర్ కూడా ఇండిపెండెంట్ థెరపీగా ఒక రికగ్నిషన్ వచ్చింది ఇండియాలో కూడా. ఇది ఒక ముందు ఒక ముందడుగు. దీనికి భారత్ సేవక్ సమాజ్ చెన్నైలో దీని హెడ్ ఆఫీస్ ఉంది. ఒక సర్టిఫికేట్ కోర్సు ఒక వన్ ఇయర్ అట్లా ఉంటుంది. కొంతమంది క్రాష్ కోర్సు లాగా ఆరు నెలలు మూడు నెలలు కూడా చేస్తున్నారు. ఏదైనా ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత అన్ని ఆక్యుపంక్చర్ పాయింట్స్, ఫిజియాలజీ, తర్వాత యొక్క ఎనాటమీ, ఆక్యుపంక్చర్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, శరీర తత్వం ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, ఏ ఆర్గాన్ ఏం చేస్తుంది, హార్ట్ అండ్ హార్ట్ ఫంక్షన్స్ ఏంటి, కిడ్నీ ఫంక్షన్స్ ఏంటి అని చాలా వరకు చెప్పిన తర్వాత అవి నేర్చుకున్న తర్వాత ఈ ఆక్యుపంక్చర్ పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ వ్యాధికి ఏ పాయింట్, లేదా పల్స్ డయాగ్నోసిస్, ఇందాక చెప్పిన డయాగ్నోసిస్ ఆ సిస్టమ్స్ అన్నీ బాగా పల్స్ చూడడం కూడా రావాలిగా, అవన్నీ నేర్పిన తర్వాత ఎగ్జామ్ పెట్టిన తర్వాత అప్పుడు సర్టిఫికేట్ ఇస్తారు. అప్పుడు వాళ్ళ ఎలిజిబిలిటీ వస్తుంది. ఫిలాసఫీ ఏంటంటే ఈ అలోపతి వైద్య విధానానికి చాలా ఖర్చుతో కూడుకున్నది.
ఒక పెద్ద హాస్పిటల్స్, మెషినరీ, మ్యాన్ పవరు, ఒక వైద్యుడు తయారు కావడానికి కోటి కోటి రూపాయల పైగా ఎంత కోటి కోటిన్నర ఖర్చు పెడితేనే ఒక వైద్యుడు తయారవుతున్నాడు.
అవును.
సో ఇంత resources, money, time, man power, teaching staff, ఎంత చాలా చాలా బిల్డింగులు చాలా అవసరం ఉంటాయి. అదే గవర్నమెంట్ కూడా ఈ పరు పెరుగుతున్న జనాభాకు ఇన్ని కోట్ల మందికి ఈ వైద్య విధానాన్ని ఇప్పటికి కూడా మనకు చాలామంది తక్కువ డాక్టర్లు ఉన్నారు, స్కేర్సిటీ ఉంది.
ఓకే.
చాలా దేశాలతో పోలిస్తే మన ఇండియాలో కూడా ఒక వెయ్యి మందికి ఎంతమంది డాక్టర్లు ఉండాలి, ఒక రేషియో ఉంటుంది కదా, అది చాలా చాలా మినిమల్గా ఉంది, తక్కువ డాక్టర్లు అవైలబిలిటీ ఉన్నారు.
అవును. అవును. అవును.
సో ఈ స్థితిలో ఈ ఈ మేమేమంటున్నామంటే ఇలాంటి ఆల్టర్నేటివ్ థెరపీస్ సక్సెస్ఫుల్గా చేయగలిగితే కుటుంబంలో కొంత బర్డెన్ తగ్గుతుందిగా, రోగాల అంటే వ్యాధిన పడే వారి యొక్క సంఖ్య తగ్గుతుందిగా.
ఇప్పుడు ఇంకో కూడా ఉందండి, అంటే ఇప్పుడు సోషల్ మీడియా బాగా అందరికీ అందుబాటులోకి వచ్చాక రకరకాల చోట్ల వీడియోలు వస్తున్నాయి. ఈ ఈ పాయింట్లో మీరు ఇది చేసుకుంటే కనుక, ప్రెస్ చేస్తే కనుక మీకు ఇది తగ్గిపోతుంది, ఇది హీల్ అవుతుంది, ఇంకో పాయింట్ దగ్గర చేస్తే హీల్ అవుతుంది అనేటువంటిది చెప్పేస్తున్నారు చాలామంది. నిజంగా అంటే అవి పాయింట్స్ మనం చూసుకుని ఎవరికి వాళ్ళు అట్లా సెల్ఫ్గా చేసుకోవడానికి అవకాశం ఉందంటారా?
ఇది ఆక్యుపంక్చర్, accupressure. మళ్ళీ ఆక్యుపంక్చర్ అనేది నీళ్ళు వేస్తే పంక్చరు, అదే భాగంలో ప్రెషర్ నొక్కి ఇలా వదిలి నొక్కి వదిలి చేస్తే ప్రెషర్, accupressure అంటాం.
ఓకే. ఓకే.
ఇంకా కొన్ని ఉన్నాయి, seed therophy అంటాం. ధాన్యం గింజల్ని ఆ టేప్ వేసి కూడా పెట్టమంటారు, అక్కడ ఒక మిరియాలు పెట్టమంటారు, మెంతులు పెట్టమంటారు, మిరియం అంటారు అంటారు పెట్టమంటారు, రకరకాల సీడ్స్.
అవును, మెంతులు పెట్టేవారు.
మ్యాగ్నెటిక్ థెరపీ ఉంది, మ్యాగ్నెట్ కూడా పెట్టమంటారు, టేప్ వేసి పెట్టమంటారు.
ఓకే.
అట్లాగే కలర్ వేయండి, ఇక్కడ కలర్ ఎల్లో కలర్ వేయండి, బ్లూ కలర్ వేయండి, బ్లాక్ కలర్ వేయండి, అది కూడా ఉంది. కలర్ థెరపీ ఉంది. So magnet therapy, colour therapy, seed therapy, విత్తనాలతో seed therophy, అట్లాగే ఇందాక ఆక్యుప్రెషరు, ఆక్యుపంక్చరు, ఇలా అనేక సుజోక్ అనేది కూడా చిన్న నీడిలతోని అది ఇంకో సిస్టమ్ ఉంది.
ఓహో!
వాళ్ళ బాడీ మొత్తం రెండు ఫింగర్స్లోనే చేస్తారు.
ఓకే.
ఈ టూ ఫింగర్స్లోనే అన్ని సమస్యలు చేయగలుగుతారు. ఇది ఒక సిస్టమ్, సుజోక్ అంటాం. ఇది కూడా వరల్డ్ వైడ్ యాక్సెప్టెన్స్ ఉంది సిస్టమ్. నేను ఊరికి చెప్పట్లే, ఇవన్నీ వరల్డ్ కలర్ థెరపీ కూడా వరల్డ్ వైడ్ యాక్సెప్టెన్స్ ఉంది, దాని రిజల్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే. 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 ఓకే.
అదే చెప్తున్నా నేను, చెప్తాను.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఇన్ని రకాలుగా ఉన్నాయన్నారు కదా!
చాలా ఎక్స్టెన్సివ్ అవుతుంది, చాలా ఎక్స్టెన్సివ్ అవుతుంది చెప్పలేకపోతున్నా, కానీ చాలా చాలా ఒక్కోదాని రూట్స్ ఉన్నాయి.
అదే. ఓకే.
ఇప్పుడు ఇంకొక ఆరికుల థెరపీ ఇంకోటి ఉంది, చెవి.
హ్మ్.
చెవి చూసారు కదా, ఈ చెవిలోని అన్ని పాయింట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
హ్యూమన్ బాడీకి సంబంధించి బ్రెయిన్ దగ్గర నుంచి హార్ట్ దగ్గర నుంచి కిడ్నీ, అసలు ఇదంతా హ్యూమన్ బాడీ అంటాం దీన్ని. శిశువు గర్భంలో ఉన్నప్పుడు తల కిందకి పెట్టి ఇలా పడుకుంటాడు కదా, అట్లా ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్.
ఇది తల, ఇలా ఇక్కడ కాళ్ళు, ఇది వెన్నెముక, ఇట్లా వస్తుంది చూసారా, ఇది హ్యూమన్ ఇట్లా పడుకున్న అది దాన్ని భావించి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆల్ ఆర్గాన్స్ ఇక్కడ ఇవ్వచ్చు. So Miniature, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది.
okay.
థైరాయిడ్ అంటే మీరు చిన్నప్పుడు మనం ఆడు చెప్పేవాళ్ళు, ఇక్కడ రెండు కండి బొమ్మలు పెట్టేసి కొన్ని ముక్కు గీసి తల పెట్టి చిన్న పైన క్లాత్ పెట్టి ఇలా ఇలా ఆడించేవాళ్ళు.
ఆ! ఇట్లా ఆడిస్తూ హ్మ్. హ్మ్.
సో ఇది హెడ్.
హ్మ్.
ఇది హెడ్ అయినప్పుడు ఇవి రెండు కాళ్ళు, ఇవి రెండు చేతులు, ఇది తల ఇలా పైకి వస్తుంది తల, ఇది బాడీ, పొట్ట ఇదంతా ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఇంటెస్టైన్స్ ఉంటాయి, లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ అని ఉంటాయి. ఇది పైకి వచ్చింది. ఇక్కడ లంగ్ ఏరియా, హార్ట్, ఇది లెగ్స్, కాళ్ళు, ఈ రెండు చేతులు. ఇది ఇది ఒక సిస్టమ్ ఉంది.
ఓకే.
సో ఇక్కడ ఇది థైరాయిడ్ పోర్షన్, ఇది ఇది తల అయినప్పుడు ఇది ఏంది, ఈ థ్రోట్ పోర్షన్ ఇది.
హ్మ్.
అందుకే థైరాయిడ్ వచ్చిన వాళ్ళు ఈ ఏరియాలో ఇలా ఒక జిమ్ అనే ఒక పరికరం ఉంటుంది, సరే ఇది ఇలా ఉంటుంది. దీంతో ఇక్కడ ఇలా మెల్లగా ప్రెస్ చేసుకుంటే జిమ్ అండ్ ఎక్కడ దొరుకుతుంది ఇది, లేదా పెన్తో కూడా చేసుకోవచ్చు.
ఓకే.
పెన్తో కూడా ఇట్లా చేసినప్పుడు ఎక్కడైతే పించింగ్ చిమ్మ పించింగ్ ఉంటుందో, నొప్పి ఎక్కువ ఉంటుందో అక్కడ కొంచెం ఇలా ఇలా అంటే థైరాయిడ్ సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఓకే.
ఎందుకంటే త్రోట్, ఇది త్రోట్ పోర్షన్ అంటాం దీన్ని. సో హెడ్ఏక్ వచ్చినప్పుడు కొంతమంది చెప్తారు, ఇక్కడ హెడ్ఏక్ వచ్చినప్పుడు ఈ పోర్షన్లో చేసుకో అంటారు, ఇది హెడ్ కదా. These are all corresponding points to the original parts. ఒక ఒక హెడ్కి ఇది ఒక కరస్పాండింగ్ పాయింట్. అలాంటి సిస్టమ్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
కానీ అంటే ఒక్కొక్క సిస్టమ్ యొక్క పరిమితులు ఉన్నాయి. కొన్ని కొంత రిలీఫ్ వస్తుంది. ఎందుకు రిలీఫ్ వస్తుందంటే అదంతా సైంటిఫిక్గా కొంత రీసెర్చ్ చేసిన తర్వాతనే, ఒక యాక్సెప్టెన్స్ వచ్చిన తర్వాతనే బయటకు వస్తున్న సిస్టమ్స్ ఇవన్నీ కూడా. కానీ రూట్ కాజ్ అనేది వాటి వల్ల అవుతుందా లేదా అనేది చూడాలి మనం. ఇప్పుడు హెడ్ఏక్ వచ్చింది, ఇక్కడ నొక్కమంటున్నారు అంటే రూట్ కాజ్ కాదు అది, ఒక ఒక ఉపశమనం. తల ఉంది, ఇక తల రిలీఫ్ వస్తుంది, గొంతంత మారిపోయింది, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, థైరాయిడ్ వాయిస్ మారిపోయింది, బొంగురు వాయిస్ వస్తుంది, కోర్స్ వాయిస్ అంటే ఇక్కడ ఇక్కడ చేసినా కూడా మనకు ఇంకోటి ఇక్కడ ఇలా ఇలా అంటుంటే కూడా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇక్కడ సెన్సేషన్ తెలుస్తుంది. హెడ్ఏక్ ఉందనుకోండి, ఖచ్చితంగా మీరు ఈ ఏరియా నొక్కండి, తల హెడ్ఏక్ రిలీఫ్ అవుతుంది అవుతుంది.
ఓకే. ఓకే.
అట్లాగే ఇక్కడ చేస్తే త్రోట్ ఇన్ఫెక్షన్ ఇక్కడ చేస్తే అవుతుంది.
ఓకే.
అట్లాగే ఈ మో ఇప్పుడు ఇది ఇది కింద యాంకిల్, ఇది మోకాలు, ఇది జాయింట్ పెయిన్, ఇక్కడ ఈ ఇది ఈ మూడు ఉంటాయి కదా కింద కూడా, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు. ఇప్పుడు మోకాలంటే ఇదే కదా, ఇది ముందు భాగం వెనక భాగం. సో ఇలా ఇలా తెలిసినప్పుడు ఇప్పుడు ఇది కుడి లెఫ్ట్ ఎడమ కాలు, ఇది కుడి కాలు, ఏ మోకాలు నొప్పి ఉంది చూసుకొని దాన్ని ఇలా ఇలా అంటుంటే ఒక దగ్గర పించింగ్ నొప్పి ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ నొప్పి ఎక్కువ ఉన్న భాగం చేస్తే ఇక్కడ నొప్పి తగ్గుతుంది.
ఇప్పుడు నీడిలు మీరు చూపించారు కదా, ఏజ్ గ్రూప్ వాళ్ళని బట్టి ఉంటుందా, లేకపోతే ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఒకటే సైజ్ నీడిలు వాడుతుంటారా?
రైట్. దీంట్లో బేసిక్గా ఒక కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి. ఒకటి ఇది ఒక ఇన్ఫాంట్ నుంచి, ఒక చిన్న శిశువు అనుకో, వన్ ఇయర్ నుంచి ఆరు నెలల నుంచి కూడా తొంభై ఏళ్ళు వంద ఏళ్ళ వరకు కూడా సేఫ్గా సిస్టంలో నీడిల్ వాడచ్చు.
ఓకే.
పై పొరల్లో వేస్తారు కాబట్టి. కానీ చిన్నపిల్లలకి మేమేం చేస్తామంటే నీడిల్ బదులు ఒక కాపర్ రాడ్ ఉంటుంది జిమ్మి, అలా ఎక్కడైతే బాబుకు చిన్న ఇన్ఫాంట్స్కి శిశువులకి ఆ లేత అది కదా, సో ఆ ఎక్కడైతే అవసరం అనుకుంటామో అక్కడ అలా టచ్ చేస్తే చాలు. అలా టచ్ ఇలా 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 మెల్లి టచ్ చేస్తుంటే ఆ electromagnetic energy electromagnetic energy ఇది మన శరీరంలో ఉండదు, బయోమ్యాగ్నెటిక్ ఎనర్జీ అంటాం.
okay.
సో ఈ నేచర్ని ఈ శరీరాన్ని కలపడం ద్వారా ఏమవుతుందంటే అక్కడ ఇంపాక్ట్ జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఒకసారి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి ఎవరు ఇంట్లో ఇట్లా కూర్చున్నాడు, మాట్లాడుతున్నాను, వాళ్ళు ఒక చిన్న బాబుని తీసుకు ఒక బాబును పాపను కూడా తీసుకొచ్చారు. వచ్చి మోషన్ వెళ్ళట్లేదు, నా ఐదారు రోజులు అయింది, ఇబ్బంది పడుతున్నాడు అని అన్నాడు.
సరే తీసుకురండి అన్నాను. తీసుకొచ్చారు. నీడిలే, నీడిలు కూడా కాదు, జిమ్మి ఇందాకన్నా కదా, అలా చేయి తీసుకొని ఇలా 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 అని పంపించాను. తీసుకెళ్ళండి పర్లేదు అంటే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళి మాట్లాడుతున్నాను, వాళ్ళు తెలిసిన వాళ్ళు. ఐదు నిమిషాలు పది నిమిషాలు మళ్ళీ వచ్చారు. నేను లోపలికి వెళ్ళగానే వాడు మోషన్ వెళ్ళాడు.
ఓకే
సో అంత ఫాస్ట్గా పనిచేస్తుంది.
ఓకే సో అంటే అన్ని వయసుల వాళ్ళకి ఈ థెరపీ పనిచేస్తుంది.
ఎస్, పనిచేస్తుంది. ప్రెషర్ చేసుకోవచ్చు చిన్నపిల్లలకి. చిన్నపిల్లలు నీడిలు వేసి ఎందుకు చిన్న లేత పొట్ట, లేత చర్మం, నీడిలు వేసిన పని లేదు అంటున్నాను నేను. అసలు యాక్చువల్ చెప్పాలంటే పిల్లల్లో రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. మనం రోగనిరోధక శక్తి తక్కువ ఉంది అనుకుంటాం, డిఫెన్స్ మెకానిజం ఇమ్యూనిటీ తక్కువ ఉందని, డిఫెన్స్ మెకానిజం తక్కువ ఉంది అనుకుంటాం, కానీ ఉండదు, పిల్లల్లో ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే చెప్తా, వాళ్ళకి ఇంకా ఈ ప్రాపంచిక అవలక్షణాలు వాళ్ళు రాలే, తినడంలో ద్వారా కానీ, తాగడం ద్వారా కానీ, ఈ వాతావరణం తిరగడం కానీ ఇప్పుడే వచ్చారుగా, ఆ అమ్మ నుంచి వచ్చిన ఎనర్జీస్ అన్నీ ఇంటాక్ట్గా ఉంటాయి. అందుకనే మీరు చూడండి, కరోనా కాలంలో అందరినీ అటాక్ చేసింది, పిల్లల్ని ఏం చేయలేకపోయింది కదా. తల్లి పాలు తాగే పిల్లలు, తల్లికి వచ్చింది పాలు ఇచ్చే అమ్మకి, కానీ పిల్లలు రాలే కరోనా. ఇన్ఫాక్ట్ అందరూ సేఫ్, ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. మరి ఎందుకు త్వరగా సర్ది వస్తుంది, త్వరగా మోషన్ ఎందుకు అవుతుంది, త్వరగా ఎన్విరాన్మెంట్కి ఎందుకు అటాక్ అవుతారంటే ఇమ్యూనిటీ ఎక్కువ ఉండి. ఇప్పుడు ఒక బ్యాక్టీరియా రాగానే వాడు బాడీలో ఇమ్యూనిటీ ఉంటుంది కదా, కొట్టేస్తాడు, తుమ్ము ద్వారా కొట్టేస్తాడు, సర్ది ద్వారా కొట్టేస్తాడు. పొట్టలకి ఏదో అమ్మ తల్లి ఏదో తిన్నది, తల్లి ద్వారా ఏదో బ్యాక్టీరియా వచ్చింది అనుకుందాం, వెంటనే మోషన్లో వెళ్ళిపోతాడు. ఆ పిల్లలు మోషన్లు అవుతున్నాయి, మోషన్లు అవుతున్నాయి మనం అనుకుంటాం. అది ఎలిమినేషన్, అది బహిష్కరిస్తుంది, లోపల ఉన్నదాన్ని బయటికి పంపిస్తుంది. This is called elimination. అందువల్ల ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది వాళ్ళకు.
సో ఇన్నేళ్ల అనుభవంతో వందల మంది పేషెంట్లు మీరు చూసింటారు కదా, ఇవన్నీ అనుభవాల నుంచి మీరు ఈ వైద్య విధానంలో ఇంకా ప్రభుత్వం ఏ సహకారం అందిస్తే బాగుంటుంది, లేకపోతే సామాన్య ప్రజలకి ఇది ఇంకెక్కువ చేరువ చేయడానికి ఏమేమి చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? మీ అంటే మీరు ప్రజా వైద్యశాలలో పనిచేస్తున్నారు, చాలామంది సాధారణ ప్రజలు, పేద ప్రజలు ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు కదా. ఈ దశలో ఇట్లాంటి పేదవాళ్ళకి, సామాన్యులకి ఈ వైద్యం అందుబాటులోకి రావాలి అంటే ఈ అనుభవంతో మీరేం చెప్తారు?
అవును, యాక్చువల్గా ఇది అంటే నేను ఇక్కడ సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగలింగంపల్లి, ఈ సెంటర్లో ఏంటంటే ప్రజా వైద్యశాల, నాతో పాటు ఇంకా అలోపతి డాక్టర్స్ వస్తారు, అట్లాగే ఫిజియోథెరపీ చేసేవాళ్ళు, అట్లా ఒక ల్యాబొరేటరీ ఫెసిలిటీ చాలా ఉన్నాయి ప్రజల కోసం పనిచేసే తక్కువ ఖర్చుతోని సర్వీస్ ఓరియంటెడ్గా. అట్లాగే ఒక జనరిక్ మెడిసిన్స్ అంటాం కదా, మందులు తక్కువ రేటుకి ఇచ్చే జనరిక్ అంటాం, ఆ మెడికల్ షాప్ ఉంది, ల్యాబ్ ఉంది, తక్కువ అన్ని టెస్టులు చాలా రీజనబుల్ రేట్లో ఉంటాయి. అట్లాగే ఫిజియోథెరపీ, ఆక్యుపంక్చర్, అలోపతి, ఈ ఒక అన్ని ఒక ఇంటిగ్రేటెడ్గా అన్ని ఒక దగ్గర మన వాళ్ళు అరేంజ్ చేశారు ఇక్కడ బాగలింగంపల్లి.
సుందరయ్య విజ్ఞాన ఎస్వికే అంటాం, సుందరయ్య విజ్ఞాన కేంద్రం. సో చాలా I very thankful and happy ఇక్కడ వీళ్ళతో అసోసియేట్ అయ్యి మన వాళ్ళతో చేయడం అనేది. ఎందుకంటే ఇక్కడ అనేక మీటింగ్ జరుగుతుంటాయి, చాలామంది వస్తుంటారు, చాలామంది పబ్లిక్ ఈజీ యాక్సెసిబిలిటీ ఉంది, తక్కువ ఖర్చుతోని ఈ వైద్యం తీసుకోవడం, వాళ్ళకి ఆ వైద్యం అందించడంలోనే చాలా సంతోషం అనిపిస్తుంది.
చాలా తెలుస్తూ ఉంటుంది. అవును.
అలా తగ్గి
ఇంకొక మధ్యలో మిమ్మల్ని ఆపుతున్నాను ఏమనుకోవద్దు. ఖర్చు విషయానికి వచ్చినప్పుడు ఈ వైద్య విధానంలో అంటే ఇది ఖరీదైన వైద్యమా, సాధారణ ప్రజలు కూడా బేర్ చేసే వైద్యమా? ఎట్లా ఉంటుంది?
అసలు ఇందులో యాక్చువల్గా ఈ చాలా చౌకైన వైద్యం కదా. ఎట్లా అంటే చెప్తా, ఇప్పుడు ఒక బ్రీతింగ్ డిజార్డరు, లంగ్స్ ఇష్యూ, ఒక కిడ్నీ ఇష్యూ, అట్లా పెద్ద పెద్ద సమస్యల్ని అత్యంత సులభంగా ఒక చిన్న నీడిల్ ద్వారా, చిన్న అంటే హైజీనిక్ కండిషన్ ఉండాలి, ఒక బెడ్ ఉండాలి, ఒక ఒక హాస్పిటల్ సెటప్ అయితే ఉండాలి. మరీ యాజ్ it is road మీద చేసే వైద్యం ఇది అనేది అలా చేయకూడదు కూడా.
కాదు.
WHO ఏం చెప్తుందంటే ఒక వైద్యాన్ని అందించాలంటే దానికి తగ్గ ఒక అట్మాస్ఫియర్ ఉండాలంటుంది. కాబట్టి ఇక్కడ ఒక ఏర్పాట్లు ఉంటాయి, అది మినిమం ఖర్చు, చాలా చాలా తక్కువ ఖర్చుతోని నేను చెప్తున్నాను, అత్యంత తక్కువ ఖర్చుతోని పెద్ద పెద్ద జబ్బుల నుంచి బయటపడవచ్చు. దాంతోపాటు మళ్ళీ modification of the life style కూడా చెప్తున్నాం కదా, ఇది తినండి, తినకండి, అది కూడా చెప్తున్నాం. ఇప్పుడు లేవండి, కొంచెం యాక్టివిటీ చేయండి, తర్వాత ఈ ఎమోషనల్గా ఎట్లా బ్యాలెన్స్ చేయాలి, ప్రాణాయామం ఎందుకు చేయాలి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా ఏంటంటే ఇమోషన్స్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇంటింటికి ఒక వైద్యుడు కావాలనేదే, ఒక వైద్యుడు కాదు, నేర్చుకోవాలి అందరూ. దీనిలో రిస్ట్రిక్షన్స్ ఏం లేవు, సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకున్నా కూడా దీన్ని నేర్చుకోవచ్చు. తెలుసుకుంటే ఏమవుద్దంటే ఆ ఆహారపు అలవాట్లు, తర్వాత జీవన విధానము, ఎప్పుడు లేవాలి, ఏం చేయాలి, ఏం తినాలి. ముందు జబ్బు అంటే భయం పోవాలి. ఒక డిసీజ్ అనగానే భయం ఉందండి, భయమే మనకు చాలా చాలా సమస్యలు తెచ్చిపెడుతుంది. భయపడకూడదు. ఒక జబ్బు రాగానే అబ్బో భయపడకూడదు. భయపడ్డాం అనుకోండి సగం చనిపోయినట్టే. సో మన భయమే మన భయమే కొంతమందికి ఆదాయం సమకూరుస్తుంది. కాబట్టి మనం భయపడకుండా ఉండాలంటే ముందు దాని గురించి తెలియాలి. అది తెలియాలంటే ఈ accupuncture అనేది చాలా హెల్ప్ అవుతుంది మనకు, మన ధైర్యాన్ని ఇస్తుంది.
చాలా సమస్యలకి, ఆరోగ్య సమస్యలు కూడా పరిష్కారం దొరుకుతుంది.
ఇప్పుడు పరిష్కారం దొరుకుతుంది మనకి, ఏం కాదు ఇది, మనకు దీన్ని దీని నుంచి మనం బయటపడవచ్చు అనే భరోసా, ధైర్యం వస్తుంది. ముందు జబ్బు అంటే ఏంటి అనేది తెలియాలి మనకు. ఇప్పుడు మన శరీరంలో వ్యర్థాలు, ఘన వ్యర్థాలు, ద్రవ వ్యర్థాలు, వాయు వ్యర్థాలు, అన్ని వ్యర్థాలు పోగుపడడాన్ని, అక్యుములేట్ అవ్వడాన్నే ఒక జబ్బు అంటున్నాం మనం. బయటికి వెళ్ళాల్సినవి ప్రాపర్గా వెళ్ళట్లేదు. ఆ వ్యర్థాలను తొలగించడమే చికిత్స అంటున్నాం. ఆ వ్యర్థాలు లోపల ఉన్నాయి, అవి అనేక సమస్యలు క్రియేట్ చేస్తున్నాయి. ఆ వ్యర్థాలు ఎందుకు ఉన్నాయి అంటే వాటిని బయటికి పంపించే శక్తి శరీరానికి లేదు ఇప్పుడు. అందుకని మేము ఏం చెప్తామంటే ఆకలి ఎలా ఉంది, డైజెషన్ ఎలా ఉంది, యూరినేషన్, మోషన్, ఎలిమినేషన్ ఎట్లా ఉంది, అదే మహిళలైతే నెలసరి ఎట్లా ఉంది, ఉందా, ఓకే, అట్లాగే నిద్ర ఎట్లా ఉంది. ఈ నాలుగైదు ప్రశ్నలే చాలు. ఈ నాలుగైదు ప్రశ్నలు సరిగ్గా ఉన్న ఆన్సర్లు బాగానే ఉంది, నాకు ఆకలి బాగానే ఉంది, టైంకి అవుతుంది, తింటున్నాను, అరుగుతుంది, ఎలి మోషన్ యూరినేషన్ బాగానే ఉంది, నిద్ర సరిగ్గా పోతున్నాను అను అన్నారు అనుకోండి, చాలా వరకు ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క.
ఇక రిపోర్ట్స్ చూడక్కర్లే మనం. లేదా కొంతమంది చాలా రిపోర్ట్స్ ఇస్తారండి, రిపోర్ట్స్ అన్నీ బాగున్నాయి, నిద్ర రావడం లేదు, రిపోర్ట్స్ అన్నీ బాగున్నాయి, ఆహా ఆకలి వేయట్లేదు, టైం ప్రకారం తింటున్నాను, కాన్స్టిపేషన్ ఉంది, మోషన్ సరిగ్గా వెళ్ళట్లేదు, రిపోర్ట్స్ అన్నీ బాగానే కనపడుతున్నాయి, అది ఆరోగ్యంగా ఉన్నట్టు కూడా కాదు. ఇక్కడ ఇంకొక మేజర్ ఇంపార్టెంట్, చాలామంది ఇది నా అబ్జర్వేషన్లో పరిశీలనలో వచ్చిన అంశం ఇది. ఏం తింటున్నారు, ఏం తింటున్నారు, ఏం తింటున్నారు, ఎలా తింటున్నారు అని ఆలోచిస్తున్నాం మనం. నేనైతే మంచి ఆహారం తీసుకుంటున్నానండి, డ్రై ఫ్రూట్స్ తింటున్నాను, నట్స్ తింటున్నాను, ఫ్రూట్స్ తింటున్నాను, అసలు కాస్ట్లీ ఫుడ్స్ తింటున్నాను, అన్నీ మంచిగానే ఉన్నాయి. అసలు ఆవకాడో ఇంపోర్టెడ్ ఆవకాడో తింటున్నాను, చాలా చాలా పేర్లు చెప్తారు, నాకు అన్ని గుర్తుండవు. స్ప్రౌట్స్ తింటున్నాను, చాలా రిచ్ కాస్ట్లీ తింటున్నాను, నాకు ఎందుకు సమస్యలు ఉన్నాయని అడుగుతున్నారు కదా, మంచిగా తింటున్నారు కదా. కానీ మనం ఆలోచించాల్సిందంటే ఎలా తింటున్నారు, ఎప్పుడు తింటున్నారు, ఎంత తింటున్నారు, అది తెలుసుకోలేకపోతున్నారు. రాంగ్ టైంలో తిన్నా కరెక్ట్ కాదు, అది రాంగ్ వేలో తిన్నా కరెక్ట్ కాదు. గబ్బ గబ్బ మింగడం కాదు, కొంచెం నమిలి నమిలి తినాలి. నమిలి నమిలి తింటే నూరేళ్ళు ఆయుష్ అంటాం. ఫాస్ట్గా తింటున్నారు, ఎందుకు తింటున్నావు అంటే నేను రన్నింగ్ చేయాలి, వాకింగ్ చేయాలంటున్నారు. అసలు నమిలి నమిలి తింటే వాకింగ్ చేయాల్సిన పని లేదు కదా. అక్కడ రన్నింగ్ చేయడం కోసం, వాకింగ్ చేయడం కోసం ఇక్కడ ఫాస్ట్ తినడం ఎందుకు? మెల్ల తినమని చెప్తున్నాం మేము. నమిలి నమిలి తినండి, రైట్ క్వాంటిటీ రైట్ టైంలో తినండి, ఎర్లీ తినండి, ఎర్లీగా డిన్నర్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిన్నర్ ఇప్పుడు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు గంటలు తినేవాళ్ళు కూడా ఉన్నారు. పగలు కాదు నేను చెప్పేది, టైమింగ్ రాత్రి టైమింగ్ చెప్తున్నాను. పిఎం సూర్యాస్తమయానికి ముందు ఆరున్నర ఏడు గంటలకి. చాలా దేశాల్లో ఇప్పుడు ఇది అమల్లో ఉంది. ఇప్పుడు అమెరికాలో అలాంటి దేశాల్లో ఎర్లీ డిన్నరే ఉంది, ఆరేడు గంటలు తినేయాలి. అది చెప్తాం, ఎర్లీ డిన్నర్ చేయండి, ఎర్లీ తినండి, నమిలి నమిలి తినండి. నమిలి నమిలి తినకపోతే మీకు టిప్ ఇది, నమిలి నమిలి తినకపోతే డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. డయాబెటిక్ పేషెంట్ నా దగ్గరకు వచ్చిన తర్వాత చాలామందిని మేము చూసి అడిగేది ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాం, మీరు ఎందుకు ఫాస్ట్గా తింటున్నారు అంట నేను. అవును నేను ఫాస్ట్ తింటున్నా, మీకు ఎలా తెలుసు అంటారు. అంటే మీరు డయాబెటీస్ వచ్చింది కదా, అదే చాలు కదా. నమిలి నమిలి తింటే డయాబెటీస్ రాదు. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్లు కూడా ఇప్పటికి కూడా మందులు వాడుతూ అన్నీ చేయండి, కొంచెం లైఫ్ స్టైల్ మార్చుకోండి, నమిలి నమిలి తినండి. ఆహారాన్ని ఏం తినాలో చెప్పట్లే నేను, నమిలి నమిలి తినమంటున్నాను నేను. రొట్టె తింటారా అదే నమిలి తినండి, అన్నం తింటున్నారు నమిలి నమిలి తినండి, మింగకండి, ఫాస్ట్ తినకండి చెప్తున్నాం. ఇదొకటి. తర్వాత ఇంకొక మేజర్ ఏంటంటే బ్రీతింగ్ అనేది చాలా మందిలో తగ్గిపోయిందండి ఈ రోజుల్లో. బ్రీతింగ్ అంటే అలా ఇలా బతికేస్తున్నారు. దీన్ని ఏమంటాం అంటే షాలో బ్రీతింగ్ అంటాం. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా బ్రీతింగ్, మేనేజబుల్ బ్రీతింగ్ అంటే, కానీ పొట్ ఈ కొంచెం డీప్ బ్రీతింగ్ అంటే డీప్ బ్రీత్ లేదు, సఫిషియంట్ ఆక్సిజన్ లోపల రావడం లేదు. ఇప్పుడు మనం గమనించట్లేదు, ఆహారం ఎంత ముఖ్యమో శరీరానికి అంతకన్నా ముఖ్యం ప్రాణవాయువు. మీరు మంచి చక్కగా లోపల గాలి వెళ్తుందా, రెండు నాస్ట్రిల్స్ పనిచేస్తున్నాయా, డీప్ బ్రీత్ చేయగలుగుతున్నారా, లేదండి పీల్చుకుంటే ఇక్కడ స్ట్రక్ అవుతుందనే వాళ్ళు చాలామంది చెప్తారు. నేను బాగానే ఉన్నానండి, బ్రీతింగ్ తీసుకుంటున్నాను అంటారు. అవునా, ఒకసారి నా ముందు బ్రీతింగ్ తీసుకొని చెప్తాను నేను. చెప్పినప్పుడు ఇక్కడ స్ట్రక్ అవుతుంది, పూర్తి కిందికి ఆ డీప్ రావడం లేదు, ఫుల్గా తీసుకోలేకపోతున్నాను, స్ట్రక్ అయినట్టు, ఇన్హేలేషన్ కష్టంగా ఉంది, లేదా ఎక్సలేషన్ కష్టంగా ఉందని కూడా చెప్తారు. అంటే అది ప్రాపర్ ఎయిర్ రాకపోతే ఏమవుతుందంటే, ఆక్యుపంక్చర్ ఏం చెప్తుందంటే ఎయిర్ ఎనర్జీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
మనం తిన్న ఆహార పదార్థాలు ఒంటికి పట్టాలంటే బ్రీతింగ్ ఎనర్జీ కూడా కావాలి. దాన్ని రెండు రకాల ఆహారం అంటారు చైనా చైనీస్ దాంట్లో. దీన్ని ఆహారం నుంచి వచ్చే ఎనర్జీని గూచి అంటారు.
ఓకే
ఓకే, అలాగే ఈ గాలి నుంచి వచ్చి ఈ రెండు కలిస్తేనే మన ప్రాణవాయువు, మన ప్రాణశక్తి తయారవుతుంది. చాలా ఇంపార్టెంట్ ప్రాణవాయువు. ఈ ఎయిర్ నుంచి వచ్చేదాన్ని ఏమంటారు అంటే గ్యాదరింగ్ చీ అంటారు. We are gathering కదా, గ్యాదర్ చేస్తున్నాం చీ. చీ అంటే ఎనర్జీ అని అర్థం.
ఓకే
ఓకే, ఈ రెండు ఎనర్జీస్ ఒకదైన అయినప్పుడు మాత్రమే బ్లడ్ కానీ తయారు కావడం కానీ మిగతా ఇతరత్ర శరీరానికి కావాల్సిన ఎస్సెన్స్ అందుతుంది. తిన్న ఆహారం, ఆహారం తిన్నాడు, సిస్టమేటిక్ తిన్నాడు, పద్ధతిలో తిన్నాడు, టైం ప్రకారం తిన్నారు, ఆ ఎస్సెన్స్ అంతా కూడా డైజెషన్ అయింది, అందులో సారం అంతా కూడా శరీరానికి అందింది, వ్యర్థాలన్నీ కూడా బయటికి ప్రాపర్గా వెళ్ళిపోయాయి. ఇంకా రోగం ఎక్కడొస్తుంది? ఇంకా బ్రీతింగ్ అనేది ఇప్పటికి చెప్తున్నాను, చాలా చాలా పెద్ద సమస్యగా మారుతున్నది బ్రీతింగ్ అనేది. ఇప్పుడు బ్రెత్ వాచ్ చేయండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ నేర్చుకోండి, పార్కులలో నడవండి. నడవడం వల్ల ఏం లాభం అనుకున్నారు? నడుస్తున్నప్పుడు కొంచెం బ్రిస్క్ వాక్, కొంచెం ఫాస్ట్గా స్పీడ్ నడుస్తున్నప్పుడు ఏంటంటే మోర్ ఆక్సిజన్ తీసుకుంటాం మనం. ఎక్కువ ఆక్సిజన్ తీసుకున్నప్పుడు ఏంటంటే మన శరీరానికి రిజువనేట్ అవుతుంది. ఆక్సిజన్ ఎప్పుడైతే లోపలికి ప్రాపర్గా వాయువు వెళ్తుందో అప్పుడు ఖచ్చితంగా మన అణువణువులు ఏంటంటే మంచి ఆక్సిజన్ అందుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఎయిర్ లేకుండా బ్లడ్ సర్క్యులేషన్ మూవ్ కూడా కాదు, ఎయిర్ బ్లడ్ మూవ్ కాదు. రక్తంలో ఉన్న కణాలకు, శరీర కణాలకు రక్తం కూడా సరిగా అందదు ఎయిర్ లేకపోతే. అందువలన చాలా సమస్యలు వస్తున్నాయి. ఆహారం ఎంత ముఖ్యమో బ్రీతింగ్ కూడా అంతే ముఖ్యము. దాని మీద ఫోకస్ పెట్టాలని ఈ సందర్భం మీ ద్వారా ఒక చిన్న ఏమంటాం ఒక appeal.
సూచన, Appeal. Thank you so much అండి. చాలా విషయాలు ఈ సందర్భంగా మీరు వాయిస్ ఆఫ్ the people ప్రేక్షకులతో పంచుకున్నారు. చాలా చిన్న ప్రశ్నలే కావచ్చు, చాలామందికి తెలియని ప్రశ్నలు, వాటికి ఇవాళ చాలామందికి సమాధానాలు దొరికాయి అనుకుంటున్నాను. చాలా చాలా thanks అండి. ప్రజా వైద్యశాల నంబర్ కూడా కింద స్క్రోలింగ్లో వస్తుంది మీకు. ఎవరైనా ఈ వైద్యం కోసం, ఇక్కడ హీలింగ్ కోసం రావాలి అనుకుంటే ఆ నంబర్తో ఫోన్ చేసి రావచ్చు. Thank you అండి. Thank you so much.